పచ్చి అరటికాయ పొడి కూరకు కావాల్సిన పదార్థాలు: పచ్చి అరటికాయ ముక్కలు, మెంతులు, ధనియాలు, ఎండుమిర్చి, ఆయిల్, ఆవాలు, సోంపు, జీలకర్ర, కరివేపాకు, కొత్తిమీర, పసుపు, నిమ్మ చెక్క, సాల్ట్. ముందుగా స్టవ్ వెలిగించుకొని పాత్ర పెట్టుకొని కట్ చేసినటువంటి పచ్చి అరటికాయ ముక్కలు వేసుకొని కొద్దిగా పసుపు, కొద్దిగా సాల్ట్ వేసుకొని ఒక కప్పు వాటర్ పోసుకొని అరటికాయ ముక్కలు ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. స్టవ్ వెలిగించుకొని బాండలు పెట్టుకొని ధనియాలు, ఎండుమిర్చి, జీలకర్ర, సోంపు, మెంతులు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని పొడి చేసుకోవాలి. తర్వాత అరటికాయ ముక్కలన్నీ ఉడికిపోయినాయండి. స్టవ్ వెలిగించుకొని బాండలు పెట్టుకొని ఆయిల్ వేసుకుందాం. శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత మనం అరటికాయ ముక్కలు ఉడకబెట్టుకున్నాం కదా, అరటికాయ ముక్కలు వేసుకొని మీడియం ఫ్లేమ్ పెట్టుకొని అరటికాయ ముక్కలన్నీ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా అన్నీ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనం మిక్సీ జార్లో వేసుకొని పొడి చేసుకున్నాం కదా, పొడి వేసుకొని మిక్స్ చేసుకోవాలి అరటికాయలకంతా పట్టే వరకు. తర్వాత నిమ్మ చెక్క పిండుకోవాలి. తర్వాత కొత్తిమీర వేసుకొని మిక్స్ చేసుకోవాలి. కొత్తిమీర వేసుకొని మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ ఫ్రై చపాతీలోకి కానీ రైస్లోకి కానీ చాలా బాగుంటుందండి. ఫ్రై రెడీ అయింది. దీన్ని ఒక ప్లేట్లో సర్వ్ చేసుకుందాం.
ఇంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే పచ్చి అరటికాయ పొడి కూర రెడీ. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పక సబ్స్క్రైబ్ చేయండి.